కోట్లో నేను ఎవరు నీతో పాటు అరెస్ట్ తాయన వాడు పక్క సెల్లు సుసాడ్ చేసుకొని చచ్చిపోయాడు ఎవడవాడు వాడు ఏ చెప్పరా ఎవడవాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయటను అలీబాయ్ వేము ఇక్కడ మాకును ఇది ఇది అయితే కాల్చి చెప్పాయి బొట్టులో ఉందిగా చెమ్మాయి నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావు నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ ఋషికేష్తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్దం ఆయన దుబాయ్ లో నాతో ఉంటాడు అని చెప్తా మేము అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్లు వేసేస్తాను రాడికి వేలు వచ్చిందా ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు కాదు నువ్ ఇక్కడే ఉన్నావు నువ్వెక్కడ ఉన్నావు పండు నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ యువర్ రైట్ నా ను వికడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యు సో మచ్ ఒక్క వెళ్ళను ఇక్కడ లేకపోతే నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తాను నేను కాచిగడ పోస్ట్ ఆఫీస్ లో ఉన్నాను నో లవ్ ఇస్

ఏంటని జోస్ అంటే నీ వీపు తెలుసునా మరి తెలియదా నాకు తెలియట్లేదే ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను ఆ ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాక్లు ఇస్తావనే దాట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నావ్ తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్ కి వెళ్ళిపో నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపుది ఏంటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో ఎల్లమని చెప్పండ్రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీ ఏందా పడుకుంటే చెప్పేస్తాడు రే మొగం చూడడం కాదండ్రా ఆ ఏసీబీ భాష దగ్గర కనుక్కోండ్రా డీల్ సెట్ చేయండి రా ఏం కావాలి తీసుకోండి రాద్రో చేస్తుంది పాప్ సాంగ్ చెప్తా Baby, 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 my baby. Minister kodiku girlfriend ever tells her? ACP Kuturu. Minister Koduku Akada. Come, dear. <laughs> You're the house? My friend's guest house. Mm, hey, darling. Darling. no. <laughs> I'm in full mood, baby. Hey. I'm in full mood today. No. No <laughs> mm, baby, please. Please, no. Ra. No, I'm sorry. No, of after marriage. Okay, leave it. Soft drink? Yes. સર પાર્ટી લખત ఓపెన్ చాయ్ ఏదో సీడీ ఉంది సార్ ఏ ఏసీపీ జరా బిసీడీ దేక్ దేఖే బాత్కర్ లైన్లోనే ఉంటా పెట్టు పోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపు లో విసిడీలు దొరుకుతాయి రాష్ట్రం అంతా చూడాలి టెలికాస్ అలాగే హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టం లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే వరదు మేడం ఏసీపీ కూతురి ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ అయితే మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేఫ్ చూడండి ఇంకా చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిలిం దొరికినా ఫస్ట్ మమ్మల్ని కాంటాక్ట్ మీ అన్నీ అన్ని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు హీరో అవుతాడు నీ కొడుకు అలీ బాయ్ దొరికితే నీ కొడుకు కాదు నువ్వు నీ పార్టీ మొత్తం బయటకు వస్తుంది ఒక్క ఫోన్ చేసి ఆపలేకపోయా నీకంటే నీ కొడుకే బెటర్